ఈ మధ్యన సార్ చెప్పిన సామెత ఉంది కదా మొన్న సభల అని చెప్పి దాన్ని ఏదో విషయంలో కలబడ్డట్టు నీ చంద్రబాబు అంత మొగోడే అంత మునగాడే అయితే ఎందుకు అమరావతిలో ఒక్క సెక్రటేరియట్ కట్టుకోలేకపోయాడు ఐదు సంవత్సరాలు క్లియర్గా పరిపాలన చేసిండు కదా మోడీ ఆయన చేతలే ఉన్నాడు కదా వాళ్ళ మోడీనే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసిండు కదా మేము కూడా ఏం కిరికిరి పెట్టకుండా మా కేసీఆర్ సార్ కూడా వచ్చి ఆశీర్వాదం ఇచ్చొచ్చిండు కదా మీకు అయినా ఎందుకు ఒక్క బంగ్లా కట్టలేకపోయినావు కేసీఆర్ ఉన్నదాన్ని ఊలగొట్టి అద్భుతమైన బంగ్లా కట్టిండా సచివాలయాన్ని మొత్తం భారతదేశం అంతా చూసే ఏది మీ మునగంతనం మహామేధావులు ఇందింత పడుకు సర్టిఫికేట్ రాసుకుంటారు వాళ్ళకి వాళ్ళే సంతకాలు పెట్టుకుంటారు ఇట్లా ఇట్లా బేషన్ భుజాలు కొట్టుకుంటారు వాళ్ళకి వాళ్ళే ఏమైంది తెలివి ఎందుకు ఇవ్వాలని కూడా ఇంకా ఆరు ఏడు గంటల కరెంటు ఉంది ఆంధ్రప్రదేశ్లో ఇవ్వాలంటే కూడా ఆరు ఏడు గంటలే కరెంటు రైతాంగానికి ఎందుకు కేసీఆర్ ఇవ్వగలిగిండి మూడేళ్లలో ఇరవై నాలుగు గంటల కరెంటు ఒక ఆంధ్రప్రదేశ్లే కాదు గుజరాత్లో కూడా ఆరే గంటలు కరెంట్ ఇప్పటికి కూడా రైతాంగానికి ఆరు అంటే ఆరే గంటలు ఆరు నిమిషాలు కూడా ఎక్కువయ్యారు ఆరు సెకండ్లు కూడా ఆ రాహుల్ గాంధీ అంటూ పెద్ద కార్యకర్త దొరికిండు మోడీ కాబట్టి నడుస్తుంది కానీ వాళ్ళ రాజ్యం కేసీఆర్ కనుక నోరు ఇవ్వడం మొదలు పెడితే మోడీ బట్టలు బట్టలుచిపోవడం ఖాయం వీళ్ళు కొట్టుకుంటున్న గప్పాలు రాయించుకుంటున్నవి మీడియాని భయపెట్టి పొలిటికల్లో కూడా భయపడుతుండే ఈడీలకు ఐటీలకు ఇక మీడియా హౌస్ కూడా భయపడ్డా వాళ్ళు చేసే పనులే అవయ్ ప్రతినిత్యం భయమైన